Hi friends, welcome to my channel. రేపు జరగనున్న సీనియర్స్ విభాగానికి బండ అండి ఇది. సీనియర్స్ విభాగానికి ఉపయోగించే బండ. ఈ బండ మీద వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై ఏడు కంచుపాటి బాలకోటయ్య సన్నాఫ్ రాఘవయ్య గారండి, మాడుగుల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారిదండి.
స్టేజ్ మీద చెప్పులేదు
ఈ బండ దాతలండి వాళ్ళు.
పైకి లేపుగా.
రేపు నిర్వహించున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకి బండ.
ఏ బాబాయ్ బాబాయ్
ఈ బండ వారు ఆ సంవత్సరంలో బండ అయితే తయారు చేశారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో. చూడండి, రేపు జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకి బండ. కోర్టు చాలా సుందరంగా చాలా చక్కగా తయారు చేశారండి కోర్టు. చూడండి, రెండు వందల యాభై అడుగులు.
సరే సరే.